బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవనియన్రు ఉయ్యాలో, నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు సూరులైరి ఉయ్యాలో, వైరుల చేతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనరాజ్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పంబనరించే ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికే వరమడుగమని ఉయ్యాలో, వినిపించి వేడుచూ ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో, పుట్టమని వేడగా ఉయ్యాలో, పూబోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిలగాలవులు ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వశిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూచి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయనిరంత ఉయ్యాలో, పిలుతురతివని నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రులు ఉయ్యాలో, బతుకమ్మ అని పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. తాను ధన్యుడంటూ ఉయ్యాలో, తన బిడ్డతో రాజు ఉయ్యాలో, నిజపట్నమునకేగి ఉయ్యాలో, నేల పాలించగా ఉయ్యాలో, శ్రీ మహావిష్ణుడు ఉయ్యాలో, చక్రకుండను పేర ఉయ్యాలో, రాజు వేషంబున ఉయ్యాలో, రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో, ఇల్లింత పని ఉండి ఉయ్యాలో, అతివ బతుకమ్మను ఉయ్యాలో, పెళ్ళాడి కొడుకుల ఉయ్యాలో, పెక్కు మందిని గాంచే ఉయ్యాలో, ఆరు వేల మంది ఉయ్యాలో, అతి సుందరాంగులు ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, తన భార్య సత్యవతి ఉయ్యాలో, సిరిలేని సిరులతో ఉయ్యాలో, సంతోషముందిరి ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతముగా వెలిసే ఉయ్యాలో, జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతముగా వెలిసే ఉయ్యాలో. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే రాములో రెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముదిత నీళ్ళకు పోతే ముద్దు కృష్ణుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి దూసి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చ తంగడితో గుమ్మడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి ఆడబిడ్డలార చేతులనే ఊయల కట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకువచ్చి పూలనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పువ్వులే నీ సిగ్గులుగా, తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే. ఆ మెట్టు నిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే. పూల జాబిలివే పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే, ఆడపడుచులు నీ కన్నా తల్లులయ్యి పున్నమి రాతిరిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్న దమ్ములయ్యి కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. ఏ తల్లి కడుపులో నాను పొందలేని జన్మ ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మా, జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే. గౌరంగా పెరిగి నువ్వు గడపలు దాటుతుంటే మళ్ళీరా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నిట నిన్ను తోలుతుంటే చెమ్మగిల్లేను కళ్ళే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే.
పూల జాతరవే జమ్మి పండుగవే పాల పిట్టోలే మళ్ళీ రావే.
మరి కాలనీ తరఫున, మరి ఇక్కడ జరుగుతున్న బతుకమ్మ తరఫున మరి సోదరి అందరూ ఒకసారి వారికి అందరూ చప్పట్ల ద్వారా మరి అందరూ వారిని రెడ్డి అన్న గారు మరి వారికి స్వయంగా నేను సంతృప్తిగా సంతోషంగా నేను ఐదు వందల రూపాయలు ఇస్తున్నా అని చెప్పి వారికి అనౌన్స్ చేయ ఐదు ఐదు వందలుగా మరి ప్రతాపరెడ్డి అన్న గారు సంతోషంగా వాళ్ళు పేర్చిన విధానాన్ని మరి.
I could be the one you love, but I'm so goddamn tired of. Why'd you have to leave me here all alone? Yeah, I should've known.
Fall around, I just can't go without. Why'd you leave me here? Making it sound like I'm not there for you. Oh, oh. Wait for me, I don't stand a chance without you, girl. It's not like I have to be somewhere right now. Why are you crying? Feels like just a day or maybe two since I last saw you, but now I won't come back around, girl, if you're not trying. Wait for me, I don't stand a chance without you, girl. It's not like I have to be somewhere right now. Why are you crying? Feels like just a day or maybe two since I last saw you.